పెగ్గి వాంఛ. పెగ్గి అనే ఒక అమ్మాయి ధనవంతుల ఇంటిలో పనిచేస్తూ ఉండేది. ఆ అమ్మాయికి ఒక వాంఛ ఉంది. అది తీరిందా లేదా ఈ చిన్న స్టోరీలో మనం చూడొచ్చు. మరి స్టోరీ విందామా? స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న మనవి. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఆత్మీయమైన విషయాలు, దేవుని వాక్యానికి సంబంధించినవి. ఇవి మేలు కలగజేసేవి, మనకి సందేహాలు తీర్చేవిగా ఉంటాయి. తప్పకుండా మీరు షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వెళ్దామా స్టోరీలోకి? పెగ్గి ఒక ఇంటిలో పనిపిల్ల. తను కష్టపడి సంపాదించిన డబ్బు అంతటిని ఆఫ్రికాలో సేవ చేయుచున్న మిషనరీలకు పంపిస్తూ ఉండేది. తనకున్నదంతా ఇచ్చినా ఆమెకు తృప్తి లేదు. తను సంపన్నుల ఇంటిలో నివసిస్తూ ఉంది కాబట్టి వారు తలుచుకుంటే ఎంతైనా ఇవ్వగలరు. అయితే వారికి మిషనరీలకు ఇచ్చే మనసు లేదు. పెగ్గి పాస్టర్ గారిని అడిగి ఒక కానుక పెట్టెను సంపాదించింది. దాన్ని తీసుకొచ్చి వంటగదిలో ఒక అరలో పెట్టింది. దాన్ని మేడ మీదికి ఎలా తీసుకొని వెళ్ళి అమ్మగారి అయ్యగారి దృష్టి పడేలా చేయాలో తనకు అర్థం కాలేదు. జీవం గల దేవుని సహాయాన్ని ఆర్జించింది. ప్రభువా, ఈ పెట్టె ఎలాగైనా మేడ మీదికి వెళ్ళేటట్లు చేయండి అని ప్రార్థించింది. ఒకరోజు ఆ ధనవంతుల కుమార్తె, వారి కుమార్తె ఆమె పెగ్గికి ఏదో చెప్పడానికి వంటగదిలోకి వచ్చింది. ఆమె కళ్ళు ఆ కానుక పెట్టె మీద పడ్డాయి. పెగ్గి పెగ్గి, ఆ పెట్టెను నాకు ఇవ్వవా? నేను కొంచెం సేపు ఆడుకొని ఇచ్చేస్తాను అని బ్రతిమలాడింది. పెగ్గి కాదనలేకపోయింది. అరగంట సేపు అయిన తర్వాత బెల్ మ్రోగింది. పెగ్గి మేడ మీదికి వెళ్ళింది. అక్కడ అమ్మగారు, అయ్యగారు, ఇంకా కొంతమంది సంపన్నులైన యువతి యువకులు ఆ పెట్టె చుట్టూ గుమికూడి ఉన్నారు. వారు పెగ్గిని చూసి ఇదేంటి అని అడిగారు. పెగ్గి బిక్కుబిక్కుమంటూ, ఇది ఆఫ్రికాలో సేవ చేయుచున్న మిషనరీల కొరకైన కానుక పెట్టె. నేను నా ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బును అందులో వేస్తున్నాను అని బదులు చెప్పింది. వాళ్ళంతా చాలా సంతోషించి, మేము కూడా మా దగ్గరున్న మిగిలిన డబ్బు అంతటిని దీనిలో వేయొచ్చా అని అడిగారు. పెగ్గి సంతోషంగా అంగీకరించింది. అంతే, కొద్ది క్షణాల్లో ఆ పెట్టె పూర్తిగా నిండిపోయి పెగ్గి చేతికి అందించబడింది. పెగ్గి ఆనందంతో దాన్ని పాస్టర్ గారి చేతికి అందించింది. విన్నారు కదా ఈ స్టోరీ.
మనం ప్రత్యక్షంగా దేవుని పరిచర్య చేయలేకపోయినా పరిచర్య చేస్తున్న వారికి సహాయం చేయాలి. పరిచర్యకి డబ్బు చాలా అవసరం అవుతుంది. డబ్బు లేక ఎన్నో సేవలు ఆగిపోవడం నేను చూశాను. కాబట్టి దేవుడు మనకిచ్చిన కొంచెంలో అయినా మరి దేవుని పని కొరకు ప్రక్కన పెట్టాలి. నిజంగా దేవుడు దానికి ఎన్ని రెట్లు ప్రతిఫలం ఇస్తాడో చేసి చూస్తే మనకు తెలుస్తుంది. ఓకేనా? Praise the Lord.